ఆచి కారం పొడి.
అదరగొట్టే కారం, రంగు, రుచి ఆచి కారం పొడి.
ఏపీలో పొగమంచు హెచ్చరికలు చేస్తోంది వాతావరణ శాఖ. పొగమంచు కారణంగా ప్రమాదాలు జరిగే ఆస్కారం కూడా ఉన్న నేపథ్యంలో కీలక సూచనలు చేసింది వాతావరణ శాఖ. ఉదయం ఎనిమిది గంటల వరకు కూడా పొగమంచు తీవ్రత కొనసాగుతుంది. ఈ రోజు శ్రీకాకుళం, విజయనగరం, మన్యం, ఏలూరు, తూర్పు గోదావరి, పశ్చిమ గోదావరి జిల్లాల్లో ఎక్కువగా పొగమంచు ఉండే అవకాశం ఉంది. వాహనదారులు జాగ్రత్తగా ఉండాలని వాతావరణ శాఖ హెచ్చరిస్తోంది. మా ప్రతినిధి శివకుమార్ ప్రస్తుతం మనకి లైవ్ లో అందుబాటులో ఉన్నారు మరింత సమాచారంతో. శివకుమార్, వర్షాలకి హెచ్చరికలు చేయడం చూసాం, పిడుగులకి హెచ్చరికలు చేయడం చూసాం, కానీ పొగమంచుకు సంబంధించి వాతావరణ శాఖ హెచ్చరిక జారీ చేయడం అనేది ఎప్పుడు చూడలేదు. ఏంటి ఆ స్థాయిలో ఉందా ఏపీలో?
ఖచ్చితంగా రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఉష్ణోగ్రతలు పడిపోతున్న నేపథ్యంలో దట్టమైనటువంటి పొగమంచు అయితే కమ్మేస్తూ ఉంది. దీంతో పాటు పలు జిల్లాల్లో కూడా చలి తీవ్రత కూడా పెరిగింది. దీంతో వాహనదారులు ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. పలు చోట్ల ప్రమాదాలు జరుగుతున్న నేపథ్యంలో వాతావరణ శాఖ అధికారులు అయితే హెచ్చరికలు కూడా జారీ చేసినటువంటి పరిస్థితి. కొద్దిసేపటి క్రితమే వాతావరణ శాఖ ఇటు ఏలూరు, కాకినాడ, కోనసీమ జిల్లాల్లో దట్టమైనటువంటి పొగమంచు కురిసే అవకాశం ఉందని చెప్పని ఇప్పటికే హెచ్చరికలు జారీ చేసింది. దీంతో పాటు ఇటు కృష్ణా, ఎన్టీఆర్ జిల్లాలు, పశ్చిమ గోదావరి జిల్లాల్లో ఈ యొక్క పొగమంచు ప్రభావం కూడా ఉంటుందని చెప్పని వాతావరణ శాఖ అయితే కొద్దిసేపటి క్రితమే ఒక ప్రకటన విడుదల చేసింది. అయితే ఈ యొక్క పొగమంచు ప్రభావం అనేది తెల్లవారుజాము నుంచి ఉదయం తొమ్మిదిన్నర పది గంటల వరకు కూడా కొనసాగే అవకాశం ఉంది. విజిబిలిటీ అనేది తగ్గిపోవడంతో వాహనదారులు కొంత నెమ్మదిగా వెళ్ళాలని కూడా సూచనలు చేస్తూ ఉన్నటువంటి పరిస్థితి. ఇప్పటికే ఈ పొగమంచు కారణంగా అయితే పలు చోట్ల వాహనాలు కూడా కొంత ప్రమాదాలకు గురవుతున్న నేపథ్యంలో అధికారులు తగిన జాగ్రత్తలు కూడా చేపడుతూ ఉన్నటువంటి పరిస్థితి. ప్రస్తుతం మనం ఇటు ఏలూరు వైపు నుంచి విజయవాడ వచ్చేటువంటి జాతీయ రహదారి మీద ఉన్నాము. ఇక్కడ ఉన్నటువంటి పరిస్థితిని కూడా చూడొచ్చు. వాహనాలు చాలా నెమ్మదిగా కలుగు కదులుతూ ఉన్నాయి. సెవెన్ థర్టీ టైం అవుతున్నప్పటికీ కూడా వాహనాల యొక్క హెడ్ లైట్స్ వేసుకొని నెమ్మదిగా వాహనదారులు వెళ్తూ ఉన్నటువంటి పరిస్థితి.
రైట్
మరోవైపు సంక్రాంతి సెలవులు కూడా ముగియడంతో ఇటు హైదరాబాదు, చెన్నై, తిరుపతి వెళ్ళేటువంటి ప్రయాణికులు కూడా వారు వాహనాలలో వస్తూ ఉన్నారు. అధికారులు కూడా వారికి సంబంధించి తీసుకోవాల్సినటువంటి అన్ని జాగ్రత్తలు కూడా చేపడుతున్నటువంటి పరిస్థితులు అయితే ఇక్కడ కనపడుతున్నాయి. Over to studio.
Right Shivakumar.